ఇది చాలా తమాషా కథ. నా చిన్నప్పుడు నేను ఒక 10-11 ఏళ్ల వయసులో చందమామలో చదువుకున్న కథ. ఒక అడవిలోంచి ఐదుగురు వెడుతూ ఉంటారండి. మొట్టమొదటి వాడు చెవుడు, వాడికి బ్రహ్మ చెవుడు. రెండో వాడికి కళ్ళు లేవు, పుట్టు గుడ్డివాడు, అంటే పుడుతూనే వాడు బైబర్త్, వాడు పాపం బ్లైండ్, కళ్ళు కనిపించవు. మూడో వాడికి మోకాళ్ళ వరకు కాళ్ళు లేవు. వాడేంటంటే ఈ గుడ్డివాడు ఇతని మెడ మీద ఎక్కాడు, ఇతను దారి చూపిస్తుంటే అతను నడుస్తున్నాడు, ఒకళ్ళకొకళ్ళు సహాయం చేసుకుంటున్నారు. నాలుగో వాడికి భుజాల వరకు చేతులు లేవండి. పాపం అతనికి ఏదో అకస్మాత్తుగా ఏదో యాక్సిడెంటల్గా ఏదో సమస్య వచ్చి అతనికి చేతులు లేవు. ఈ నలుగురు ఇలా పెడుతుంటే ఐదో వాడు ఒకడు ఉన్నాడు. వాడికి ఏంటంటే వాడు గర్భదరిద్రుడు, వాడు గోచీ తప్ప ఏం లేవండి. ఓ గోచీ పెట్టుకుని వెళ్తున్నాడు, వాడికి ఏం లేవు వాడి దగ్గర, దరిద్రుడు. ఇలా అడవిలో పెడుతున్నారు. పెడుతుంటే ఉన్నట్టుండి ఈ చెవులు వినపడవు కదా, బ్రహ్మచెవుడు వాడు. వాడు అంటాడు, ఆగండి, ఎక్కడో గుర్రపు డెక్కల చప్పుడు వినిపిస్తోంది అంటాడు. ఎక్కడో వినిపిస్తుంది వాడికండి. వెంటనే ఈ కళ్ళు లేని వాడు అంటాడు, అదిగో దూరంగా దుమ్ములేస్తోంది, గుర్రాల మీద బందిపోట్లుగా వాళ్ళు ఇటే వస్తున్నారు అని అంటాడు. బందిపోట్లు దొంగలు, దొంగలు ఇటే వస్తున్నారు గుర్రాల మీద, అదిగో అదిగో దుమ్ములేస్తుంది దూరంగా అని వీడు అంటాడు. దూరంగా దుమ్ములేస్తుంది అండి వీడికి కనిపించింది కళ్ళు లేని వాడికి. వెంటనే కాళ్ళు లేనివాడు అంటాడు, అయితే కాలి సత్తువ కొద్దీ పరిగెడదాం పదండి అంటాడు. వాడికి కాళ్ళు లేవు. అప్పుడు చేతులు లేనివాడు అంటాడు, ఛీ పారిపోవటం పిరికి వాళ్ళ లక్షణం, వచ్చిన వాడిని వచ్చినట్టు గుద్ది చంపేద్దాం, రాని రాని చూసుకుందాం అంటాడు. చేతులు లేనివాడు. అప్పుడు గోచి తప్ప ఏం లేని గర్భదరిద్రుడు అంటాడు, ఒరేయ్ వాళ్ళు వచ్చి నన్ను దోచుకునే లోపల తొందరగా తేల్చండి రా, ఏం చేద్దాము అంటాడు వాడు. ఇంతే కదా కథ, ఇంతేనండి. ఒక పేజీ కథ చందమామలో చదువుకున్నా. అప్పుడు నేను ఇది చదివి నవ్వుతుంటే, లైబ్రరీలో చిన్నపిల్లలకి ఎక్కువ నవ్వు వస్తుంది బాగా, నేను నవ్వుతుంటే ఆయన కార్యదర్శి, ఆయన సెక్రటరీ వచ్చి, ఏ అబ్బాయి ఏంటి నవ్వుతున్నావు, నవ్వకూడదు అని ఆయన కూడా నవ్వుకుంటూ ముసిముసి నవ్వులు నవ్వుతూ వెళ్ళిపోయాడు. ఇది నాకు చిన్నప్పుడు నేను నవ్వుకున్న కథ. తర్వాత నాకు వయసు వచ్చి సమాజాన్ని చూస్తుంటే, బా ఎంత గొప్ప కథరా ఇది, అరే రే రే, ఎవడికి ఏ అర్హత లేదో అది వాడు ఉందని చెబుతున్నాడు. ఆ ఐదుగురు అడవిలోంచి ఎక్కడికి వెళ్ళలేదండి, భారతదేశంలో రాజకీయాల్లోకి వచ్చారు వాళ్ళందరూ. వాళ్ళందరూ కూడా ఎవడికి కనబడదో వాడు కనిపిస్తుందని చెబుతాడు, ఎవడికి వినబడదో వినిపిస్తుందని చెప్తాడు, ఎవడికి ఏ అర్హత లేదో అది బాగా ఉందని చెబుతూ ఉంటాడు వాడు. చూసుకోండి, అదే మొట్టమొదటి వాడు ఎక్కడో వినిపిస్తోంది గుర్రపు డెక్కల చప్పుడు అంటే మిగతా వాళ్ళు ఏమనాలి, ఒరేయ్ నోర్ముయ్, నీకు చెవుడు వినిపిస్తే మాకు వినిపించాలి, నీకు వినిపించడం ఏంట్రా అంటే అక్కడ కథ అయిపోయింది. నోరు మూసుకునేవాడు కథ అయిపోయింది. వాడు వాడి లోపాన్ని వాడు లేదు నాకు లోపం లేదు, నాకు దాంట్లో బాగా వినిపిస్తుంది, నాకు అదే పెద్ద అర్హత అని వాడు ఎప్పుడైతే చెప్పుకున్నాడో, కళ్ళు లేని వాడు ఏమన్నాడు, అదిగో దూరంగా దుమ్ములేస్తుంది అన్నాడు. దుమ్ములేస్తుంది, గుర్రాల మీద వస్తున్నారని వాడు చెప్పాడు. కాళ్ళు లేని వాడేమో పరిగెడదాం అన్నాడు. ఇట్లా ప్రతి ఒక్కడు కూడా ఇలా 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 ప్రవర్తిస్తారు సమాజంలో అర్హత లేని వాళ్ళందరూ కూడా అనేటువంటిది ఈ కథలో పరమార్థం. కానీ చిన్నప్పుడు ఆ ఒక్క పేజీలో ఉన్న కథలో ఎంత నీతి ఉన్నదండి మనం చూస్తున్నాం ఇవాళ సమాజంలో. మీకు మలేషియాలో కూడా తారసపడతారు, ప్రపంచం అంతా కూడా ఉంటారు. ఇట్లాంటి కథలు పిల్లలకు అందించాలి.